తెలిసిద్దిగా అది.
అది ఇంజెక్షన్‌లో ఇలా సిరంజ్ పైకి లాగినప్పుడు గాలి కొద్దిగా గట్టిగా వచ్చినట్టు అలా అనిపిస్తుంది సార్.
అవును.
సిరంజిలో గాలి లాగినట్టు అనిపిస్తది.
అంటే గాలి లేకుండానే, గాలి లాగినట్టుగా గాలి లేకుండానే ఆ మూమెంట్ ఆ వెన్నుపాములో అనిపిస్తుంది అనమాట. రెండు అక్షరాలు నేను ఏమన్నా అంటే మీరు మర్చిపోతారు చెప్పేది. అది అనగానే అందుకే ఆపేసా చెప్పమని. అలా తెలిసిద్ది. ఇలాంటివే నేను చెప్పినట్టుగా అందరిలాంటి సాధనలు కాకుండా ఒక ప్రత్యేకమైన అడ్వాన్స్డ్ సాధనలు అంటారు వీటిని, ఎంతో అనుభవం మీద చెప్పేవి. ఇవి చేసినందువలన ఆ ఆధ్యాత్మిక ఆ కుండలిని క్రియ ఏదైనా సరే ప్రయాణం రాకెట్ ప్రయాణం లాగా ఎన్నో ఉన్నత స్టేజెస్ త్వర త్వరగా అందుకుంటారు అనేది ఘంటాపదంగా అందుకు నేను చెప్తున్నాను.